సూపర్వైజర్స్ మేడం, ఇంతకుముందుకు ఒక వీడియో పెట్టాను కదా, ప్రీ స్కూల్ పిల్లలు HCM అండ్ హాట్ కుక్డ్ మీల్స్లో రావడం లేదని టీచర్స్ అంటున్నారు కదా, అది టీచరు పోషన్ ట్రాకర్ యాప్లో రిక్వెస్ట్ వచ్చింది మేడం సూపర్వైజర్కి. సో సూపర్వైజర్ మేడమ్స్ ఎలా చూసుకోవాలన్నది ఇప్పుడు మనం చూద్దాం మేడం. మీరు లాగిన్ అయిన తర్వాత my assigned anganwadi సెంటర్స్లో వెళ్తే ఏదైతే అంగన్వాడీ సెంటర్ రిక్వెస్ట్ పెట్టారో ఇప్పుడు పోచారం సెంటరు రిక్వెస్ట్ పెట్టారు మేడం. ఇప్పుడు పోచారం, ఇక్కడ పోచారం సెంటర్ పక్కన క్లిక్ చేసుకోవాలి మేడం. క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు లాస్ట్లో వచ్చాయి చూడండి madam, pending request for THR HCM option change. ఇక్కడ అప్రూవల్ ఇవ్వండి మేడం. ఇలా అయితే ఎవరైతే ప్రీ స్కూల్కి వస్తున్న పిల్లలు HCM hot cooked మీల్స్లో అండ్ మార్నింగ్ స్నాక్స్లో రాని వాళ్ళు ఈ విధంగా మనం ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చు మేడం. Thank.